హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Ramu Handlooms నుంచి దసరా కోసం వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
అందరికీ నమస్కారం అండి. మాది రాము హ్యాండ్లూమ్స్, పాత Mangalagiri BosuBomma center అండి. మేము గత నలభై సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నామండి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా చక్కగా చేస్తామండి. అన్ని ఐటమ్స్ చూపించలేం కాబట్టి వీడియోలో ఒక నాలుగు ఐటమ్స్, ఐదు ఐటమ్స్ చూపిస్తామండి. డ్రెస్సులు కానీ ఇవి కానీ మా షాప్కి వస్తే మీకు దాదాపు ఒక యాభై ఐటమ్స్ చూపించగలమండి. హోల్సేల్ అండ్ రిటైల్ వాళ్ళు ఎవరి ధర వాళ్ళకి ఇస్తామండి. ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ ఉంటాయి. ఏ రకమైనా సరే వంద నూట యాభై శారీస్ ఉంటాయండి మా దగ్గర. హోల్సేలర్స్ ఎవరికి ఎన్ని కావాలన్నా కూడా మేము సప్లై చేయగలమండి. మా దగ్గర ఒక డెబ్బై మగ్గాలు ఉన్నాయండి. రోజు ఒక యాభై శారీస్ వస్తాయండి. ప్రతి ఒక్క రోజు కూడా ఐటమ్స్ బాగుంటాయండి. వారం వారం మేము ప్రతి ఒక్క వీడియోలు పెడుతూ ఉంటామండి. రాము హ్యాండ్లూమ్స్ వీడియోలన్నీ మీరు చూసి లైక్ చేసి మీకేం కావాలో ఈ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేసి పంపిస్తామండి. మా దగ్గర క్వాలిటీలన్నీ బాగుంటాయండి. ఒక ఐటెం చూపిస్తున్నాను చూడండి. ఏ ఒక్క రకమైన సరే అండి, మా దగ్గర దాదాపు వంద నూట యాభై ఉంటాయండి ఐటానికి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు, ఇది బ్లౌజు, శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, కాంట్రాస్ట్ అండి. శారీ అంతా రెడ్ అండి. ఇది ప్రతి ఒక్క శారీకి కూడా ఇలాగే వస్తాయండి. కలర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి మా దగ్గర. ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇంకో కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇదంతా. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా కూడా ఇది ఇలా వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. జూట్ అండి, జూట్ ఐటమ్ అండి. ఇది వచ్చేటప్పటికి పదహారు వందల యాభై రూపాయలు అండి ఆఫర్ ప్రైస్. ఎవరికన్నా కావాల్సి ఉంటే నేను కలర్స్ అన్నీ లైన్గా పెడతానండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు చాలా బాగా నీట్గా ఇస్తానండి.
కలర్స్ అన్నీ పెడతాం చూడండి. ఇది తీసి శారీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అన్నీ కూడా శారీస్ అన్నీ పిక్లు తీసి ఉండయండి. మీకు ఏ రంగు నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు పిక్ పంపి పంపిస్తామండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ. కలర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంటుంది. అంతకుముందు కూడా మేము చాలా ఐటమ్స్ పెట్టామండి, అందరు చాలామంది తీసుకుంటున్నారు. మళ్ళీ రిపీట్ కస్టమర్స్ బాగా వస్తున్నారండి. మాకు క్వాలిటీ బాగుందనే ఉద్దేశంతోనే వస్తున్నారండి జనం. షాప్కి వస్తే ఇంకా ఎక్కువ ఐటమ్ ఇస్తామండి. కలర్స్ కూడా అన్నీ బాగుంటాయండి, ఎక్కువ ఐటమ్ కలర్స్, తక్కువ బడ్జెట్లో హ్యాండ్లూమ్లో మంచి ఐటమ్ అండి ఇది. బాగా వెళ్తున్నాయి కలర్స్ కూడా. మీకేమన్నా అర్థం కానిది ఉంటే స్క్రీన్ షాట్కి రాకపోతే మాకు తీసి పంపించండి. పంపిస్తే మేము మీకు కావాల్సినవన్నీ పంపిస్తాం. అన్నీ కూడా తీసి ఉంటాయండి ఈ కలర్స్ అన్నీ కూడా. వచ్చేటప్పటికి రుద్రాక్ష బార్డర్ అండి. ఈ రుద్రాక్ష బార్డర్లో పెద్ద బార్డర్ రెండు వందల యాభై బార్డర్ అండి. ఇక్కడ ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి, ఇక్కడ రెండు వందల యాభై వస్తుంది. కలిపి మొత్తం మూడు వందల బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుందండి. వీటిలో కొన్ని మేము కాంట్రాస్ట్ కూడా నేయించామండి. కొన్ని కలర్స్ ఉంటాయి మా దగ్గర, చూపిస్తాను. మీకు ఏదన్నా నచ్చితే, ఏది నచ్చితే కాంట్రాస్ట్ కావాలన్నా సెల్ఫ్ కావాలన్నా ఏ ఐటమ్ అయినా సరే ఇస్తామండి. పళ్ళు బ్లౌజ్ అండి చూపించాను. క్వాలిటీ కూడా బాగుంటాయండి. దీంట్లో కలర్స్ అండి. కాంట్రాస్ట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మంచి పట్టు దారంతో చేయించామండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు అండి. పట్టు మంచిగా ఉండకపోయినా ఈ మెరుపు రాదండి క్వాలిటీలో. ప్రతి ఒక్క శారీ కూడా ఈ మెరుపు ఉంటుందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, వాటిలో ఉన్నాయండి. మీకు ఏటిలో కావాలన్నా కూడా నా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేసి పంపిస్తాం. ఇదిగోండి, ఇవి వచ్చేటప్పటికి సెల్ఫ్లో కలర్స్ అండి.
చాలా కలర్స్ ఉన్నాయండి, ఒక వంద నూట యాభై కలర్స్ ఉంటాయి. అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. ఇదిగోండి బ్లాక్, లైట్ కలర్స్, గోల్డ్ అండి, వైలెట్, సిరా బ్లూ అండి. మంచి కలర్స్ అండి. కలర్స్ కాంబినేషన్ అన్నీ ప్రతి ఒక్కటి బాగుంటాయండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నేను మీకు కొరియర్ చేసేస్తానండి. క్వాలిటీ బాగా నేర్పిస్తామండి. అన్నీ ఎక్కువ లైట్లు డార్క్లు ఏ చార్ట్ అయినా ఉంటుందండి మా దగ్గర. కొన్నిటిలో గోల్డ్ కూడా వస్తాయండి. గోల్డ్ కలర్ కావాలనే వాళ్ళు కొన్ని కలర్స్ వస్తాయి, అన్నీ రావు. ఇలా వస్తాయి కొన్ని కలర్స్ అనేవి చాలా ఉంటాయండి. ఇంకా కలర్స్ ఇంకా ఉన్నాయండి. మీకు అన్నీ కూడా ఫోటోలు తీసి ఉన్నాయండి. పిక్స్ కావాలంటే పెడతాం, మీకు ఏ కలర్ కావాలన్నా పెడతాం. మీకు కావాల్సిన ఐటమ్ ఒకటి ఫోటో తీసి మాకు దీంట్లో కలర్స్ పంపించండి అని చెప్తే మేము మొత్తం పంపిస్తామండి మా దగ్గర ఉన్న కలర్స్ అన్ని. మీకు అందుట్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు వేల ఎనిమిది వందల రూపాయలండి. మేము ఆఫర్లు ఇవ్వలేదు అని అనుకోవద్దండి, ఎందుకనంటే ఇవన్నీ ఎప్పటికప్పుడు తయారు చేయించే ఫ్రెష్ స్టాక్లు మా వెళ్ళిపోతాయండి, బ్యాలెన్స్లు ఉండవు. బ్యాలెన్స్ రెండు ఏమన్నా ఇవ్వాలంటే ఆలోచన చేయాలి, అంతేగాని నేను ఎప్పటికప్పుడు తయారయ్యి వెళ్ళిపోయే వాటికి మనం ఆఫర్లు అంటే సాధ్యపడదు. ఎక్కువ రేట్లు పెట్టమండి మేము హోల్సేలర్స్. రిటైల్ వాళ్ళకి కూడా ఒక్క చీర కావాలన్నా అదే ధరిస్తున్నామండి. క్వాలిటీలు చాలా బాగుంటాయండి, మీరు ఒక్కసారి వాడి చూడండి. డ్రెస్సులు బ్రష్ వర్క్ అండి. ఇదిగోండి ఫ్రంట్ ఇలా వచ్చేస్తుందండి బ్రష్ వర్క్. ఇది వచ్చేసరికేనేమో చున్నీ అండి. అన్ని మ్యాచింగ్ లేపించామండి, కలిసేటట్టుగా చున్నీలు కూడా పంపించి మ్యాచింగ్ వేయించామండి. ఇవంతా బ్రష్ వర్క్. శారీ ఏమో ఇదేమో టాప్ ఏమో హ్యాండ్లూమ్ అండి, రెండున్నర మీటర్లు వస్తుంది. చున్నీ రెండున్నర మీటర్లు వస్తుందండి. ఇది హ్యాండ్లూమ్ అండి. దీనికి వర్క్ చేయించామండి, బ్రష్ వర్క్ చేయించాం. దీంట్లో కలర్స్ అన్నీ ఒక ముప్పై కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను మీకు కలర్స్. ఈ డ్రెస్సుల్లో కలర్స్ చూడండి, డార్క్లు లైట్లు అన్నీ వస్తాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క దానికి మ్యాచింగ్ అయ్యేటట్టు వేయించామండి. పళ్ళు క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి చూడండి. కలర్స్ కూడా అన్నీ కొత్త కలర్స్ అండి. మన దగ్గర దీంట్లో ఉన్న అన్నీ కూడా కొత్త కలర్స్. టాప్ మీద వర్క్ వస్తుందండి, బ్రష్ వర్క్. చున్నీ మటుకి ప్లెయిన్గా వస్తుందండి, నిజాం బార్డర్తో ప్లెయిన్గా వస్తుంది. ఇదిగోండి ప్యూర్ హ్యాండ్లూమ్లో చేయించామండి.
కలర్స్ అనేవి చాలా ఉన్నాయండి. దీంట్లో ముప్పై నలభై కలర్స్ ఉన్నాయండి. అన్ని పిక్కులు తీసామండి. మీకు ఏ రంగు కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే తక్కువ రంగులన్నీ కూడా పంపిస్తామండి. సింగిల్ది కూడా సింగిల్ కావాలన్నా కూడా ఇచ్చేస్తామండి. కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చినాయండి. మ్యాచింగ్లు బాగున్నాయండి. ఇదిగోండి కలర్స్ కూడా కంచి బార్డరు, రుద్రాక్ష బార్డరు, రకరకాల బార్డర్ల మీద వాటికి మ్యాచ్ అయ్యే విధానంగా వేసామండి. ఇవన్నీ కూడా ఫిక్స్ తీసి ఉన్నాయండి. మీరు ఒక్క ఒక్క స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాంట్లో కలర్స్ అన్నీ పంపిస్తామండి మేము. చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా అన్ని కలర్స్ చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. దీంట్లో అన్నీ కూడా ఫోటోలు తీసి ఉన్నాయండి. మీకు పంపిస్తాం. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. రేటు రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుందండి డ్రెస్. ఇదిగోండి అన్నిటికీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మ్యాచింగ్స్ కూడా అలాగే ఉంటాయి. ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది కంచి బార్డర్ మీద అండి. ఇది నెమిలి పింఛన్ కలర్, చాలా క్లాస్గా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. టాప్ కానీ చున్నీ కానీ ప్యూర్ హ్యాండ్లూమ్. దీని మీద బ్రష్ వర్క్ చేయించాం. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెట్టామండి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ అండి ఇది. ఇది బుటా శారీస్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది. అంతా కూడా బుటా వస్తుందండి ఇలాగ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుందండి. అన్ని శారీస్కి ఇలాగే వస్తాయండి. ఇదిగోండి ఇదంతా కూడా బార్డర్లు, ప్రతి ఒక్క శారీకి బార్డర్లు అన్నీ మారుతాయండి. బుటా సైజులు కూడా మారుతాయి. బుటా పెద్ద బుటా వచ్చినప్పుడు ఇదిగోండి ఇలా వచ్చింది. చిన్న బుటా కూడా కొన్నిటికి వస్తాయి. ఇంత పెద్ద బుటా వద్దు మనకి, ఇంత పెద్ద బార్డర్ వచ్చింది వద్దనుకుంటే చిన్న బుటా ఉంది, చిన్న బార్డర్ ఉందండి. మీకు ఎలా కావాలన్నా కూడా అన్ని పిక్స్ తీసి ఉంచామండి. ఏ శారీ అయినా సరే మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ చూపిస్తానండి. కాంట్రాస్ట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కాంట్రాస్ట్ అండి. పళ్ళు బ్లౌజు సపరేట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది ఒక బార్డర్, ఇది ఒక మోడల్ అండి. దాంట్లోనే సేమ్ రేట్లు అండి. నాలుగు వేల రెండు వందల రూపాయలు పడతాయండి శారీ. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. పార్టీలో కలర్స్ అండి. ఇవన్నీ మంచి కలర్స్ ఉన్నాయండి. మంచి మ్యాచింగ్స్ కూడా ఉంటాయండి.
సెల్ఫ్లోనే ఇదిగోండి, ఇది ఒక బార్డర్, ఇందాక మీకు చూపించింది ఒక బార్డర్. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రకం బార్డర్ వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. ఒక యాభై కలర్స్ ఉంటాయండి వీటిలో, ఫిఫ్టీ కలర్స్ దాకా ఉంటాయండి. కలర్స్ కూడా మంచి రంగులండి. ఇదిగోండి, violet colour, lavender, red. Red కూడా మిర్చి రెడ్ అండి. ఇది మామూలుగా రెడ్ కాదు, ఇది మిర్చి రెడ్. ఇవి పద్దాక సెట్ అవ్వండి కలర్స్. డైయింగ్లో చాలా చక్కగా వచ్చిందండి. ఎరుపు రంగులు కావాలి అనుకునే వాళ్ళకి మంచిగా ఉంటుంది వచ్చిందండి. ఈ కలర్ బాగా వచ్చింది. బుటా కానీ కలర్ కానీ మంచి మ్యాచింగ్ వచ్చిందండి. ఇదిగోండి లెవెండర్ బుటాస్ గోల్డ్ అండి. ఎప్పటి నుంచో చాలామంది అడుగుతున్నారు రోజ్ కలర్ అని, రోజ్ కలర్ అని అడిగారని రోజ్ కలర్ కూడా వేయించామండి. వైలెట్ అండి, పాచి కలరు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. పాచి కలర్ అండి, లైట్ రోజ్ అండి, మెరూను. కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. అన్ని పిక్ తీసి ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మాకు స్క్రీన్ షాట్ మీద తీసి పంపిస్తే నేను దీంట్లోంచి పంపించేస్తానండి. మీకు మా స్క్రీన్ మీద నెంబర్తో మీరు పంపించండి. స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి పంపిస్తే మీకు అన్ని కలర్స్ పంపిస్తానండి. ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఇది ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు అమ్మేమండి. ఇప్పుడు ఆఫర్ రేటు నాలుగు వేల రెండు వందలకు పెట్టామండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు తయారై వస్తాయండి ఐటమ్. ఒకవేళ మేము రేటు తగ్గించి పెట్టామని మీరు ఏమైనా ఓల్డ్ స్టాక్ అనుకుంటారేమో, ఎప్పటికప్పుడు క్వాలిటీ బాగుంటాయండి. ఇది పళ్ళు అండి. ఇది ఒక డిజైన్ మారింది. నిజాం బార్డర్లో డ్రెస్ మెటీరియల్ అండి. రెండున్నర మీటర్లు చున్నీ వస్తుందండి. రెండున్నర మీటర్లు టాప్ వస్తుంది. బాటం కూడా రెండు మీటర్లు వస్తుందండి. ఇవి మొత్తం కలిపేసి పదిహేను వందల రూపాయలకి ఆఫర్ ప్రైస్ పెట్టామండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మన్నిక కూడా ఉంటుందండి. మంచి క్వాలిటీ. వీటిలో కలర్స్ అన్నీ చూపిస్తాను. ప్రతి ఒక్క దానికి కూడా టాప్కి చున్నీకి రెండిటికి కూడా వర్క్ వస్తుందండి. రకరకాల డిజైన్స్ వస్తాయండి. వైట్ మీద ఉంటాయి, వీటి మీద వస్తాయి. ఇదిగోండి ఇలా వైట్ మీద వస్తాయి. వైట్ ఐటెంలో కూడా వస్తాయండి. ఏ ఎట్లా కావాలన్న వాళ్ళు కట్ట లైట్ కలర్స్ అండి.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఎవరికి ఏం కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను మొత్తం అన్ని కలర్స్ పంపిస్తానండి. మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. నిజాం బార్డర్ అండి ఇది. డ్రెస్ రెండున్నర మీటర్ల టాపు, చున్నీ రెండు మీటర్లు, ఇది మొత్తం సెవెన్ మీటర్స్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అండి. లైట్లు ఉన్నాయి, డార్క్లు ఉన్నాయి. దీంట్లో ఇరవై ఎనిమిది కలర్స్ వచ్చినాయండి. Twenty eight colours full chart అండి ఇది. అన్ని కలర్స్ కూడా పిక్ తీసి ఉంచామండి. అన్ని కలర్స్ మేము టేబుల్ మీద పెట్టలేకపోయినా కూడా మీకు అన్ని కలర్స్ కూడా పంపిస్తాం మేము. స్క్రీన్ షాట్లు తీసినివ్వండి. మీకు ఏ రకం నచ్చినా కూడా పంపించండి. పలానా ఐటమ్ అనేది ఒకటి మట్టుకి మీరు స్క్రీన్ షాట్ తీయండి, మేము మిగిలినవి మేము పంపిస్తాం. మీకు నచ్చినవి కూడా ఎమ్మటే మేము ప్యాక్ చేసి పంపిస్తాం. మన స్పీడ్గా ఉంటుందండి కొరియర్ కూడా. ఏ రోజు మీరు డబ్బులు వేస్తారో ఆ రోజే కొరియర్ పడుతుంది. ఒకవేళ కొరియర్ వాళ్ళు ఒక సెలవైనా సరే మేము కొరియర్ చేస్తాము, ఆ తెల్లారి పంపిస్తాం. ఏపీ తెలంగాణలో ఒక్క రోజులో వచ్చేస్తుందండి సర్వీసు. ఇంకా ఇతర రాష్ట్రాలు అయితే మటుకు టూ are three days పడుతుందండి.